శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచరిత్రము నలభై రెండవ అధ్యాయం బాబా మహాసమాధి చెందుట ముందుగా సూచించుట రామచంద్ర దాదా పాటిలు తాత్యా కోతే పాటీల చావులను తప్పించుట లక్ష్మీబాయి సింధేకు దానము చివరి దశ ఈ అధ్యాయంలో బాబా తమ దేహమును చాలించిన వృత్తాంతము వర్ణింతును గత అధ్యాయములలో చెప్పిన లీలలు బాబా కృపయను కాంతిచే ఐహిక జీవితమందలి భయము నటులు తూసివేయగలము మోక్షములకు మార్గము ఎట్లు తెలుసుకొనగలము మన కష్టములను సంతోషముగా ఎట్లు మార్చగలమో చెప్పును సద్గురుని పాదారవిందములను జ్ఞప్తి అందుంచుకు మన కష్టమును నశించును మరణము దాని నైజమును కోల్పోవును ఐహిక దుఃఖమును నశించును ఎవరైతే తమ క్షేమమును కోరెదరో వారు శ్రీ సాయి లీలలను జాగ్రత్తగా వినవలను అది వారి మనస్సును పావనము చేయును ముందుగా సూచించుట చదువురులింతవరకు బాబా జీవిత కథలను వింటిరి ఇప్పుడు వారు మహాసమాధిని ఎట్లు పొందేరో వినిదరుగాక పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన బాబాకు కొంచెము జ్వరము తగిలను జ్వరము రెండు మూడు దినములుండెను కాని అటు తరువాత బాబా భోజనము మానెను అందుచే క్రమముగా బలహీనులైరి పదిహేడవ రోజు అనగా పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం అక్టోబర్ పదిహేనవ తేదీ మంగళవారం రెండు గంటల ముప్పై నిమిషములకు బాబా భౌతిక శరీరమును విడిచిరి ఈ విషయము రెండు సంవత్సరములకు ముందే బాబా సూచించిరి కాని అది ఎవరికీ బోధపడలేదు అది ఇట్లు జరిగాను పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం విజయదశమి నాడు సాయంకాలం గ్రామంలోని వారందరూ సీమోల్లంఘన మనర్చి తిరిగి వచ్చుచుండగా బాబా హఠాత్తుగా కోప విదృక్తులైరు సీమోల్లంఘనమనగా గ్రామపు సరిహద్దును దాటుట బాబా తమ తలగుడ్డ కఫిని లంగోటీ తీసి వారిని చెంచి ముందున్న ధునిలోనికి విసిరివేసి దీని మూలముగా ధుని ఎక్కువగా మండదొచ్చాను ఆ కాంతిలో బాబా మిక్కిలి ప్రకాశించాను బాబా అక్కడ దిగంబరుడై నిలిచి ఎర్రగా మండుతున్న కండ్లతో బిగ్గరగా ఇట్లచాను ఇప్పుడు సరిగా గమనించి నేను హిందువునో మొహమ్మదీయుడునో చెప్పుడు అతడునున్న ప్రతివాడు గడగడ వణికిపోయాను బాబా వద్దకు పోవుటకు ఎవ్వరూ సాహసించలేకపోయారు కొంతసేపటికి బాగోజీ షిండే ధైర్యముతో దగ్గరికి పోయి లంగోటిని కట్టి ఇట్లనేను బాబా సీమోల్లంఘనము నాడు ఇదంతయునేమి రోజు నా సీమోల్లంఘనము అనుచూ బాబా సటకాతో నేలపై కొట్టెను బాబా రాత్రి పదకొండు గంటల వరకు శాంతించలేదు ఆ రాత్రి చావడి ఉత్సవము జరుగునో లేదో అని అందరూ సంశయించేది ఒక గంట తరువాత బాబా మామూలు స్థితికి వచ్చాను ఎప్పటివలే దుస్తులు వేసుకుని చావడి ఉత్సవమునకు తయారయ్యాను ఈ విధముగా బాబా తాము దసరా నాడు సమాధి చెందుదమని సూచించిరి కాని అది ఎవరికీ అర్థము కాలేదు దిగువ వివరించిన ప్రకారము బాబా మరొక సూచన కూడా చేసిరి రామచంద్ర పాటేల్ తాతయా కోతే పాటిళ్ల మరణము తప్పించుట ఇది జరిగిన కొంతకాలము పిమ్ముట రామచంద్ర పాటీలు తీవ్రముగా జబ్బుపడెను అతడు చాలా బాధపడెను అన్ని ఔషధములు ఉపయోగించను కాని అవి గుణమునివ్వలేదు నిరాశ చెంది చావుకు సిద్ధముగా నుండెను ఒకనాడు నడిరేయి బాబా అతని దిండు వద్ద నిలిచాను పాటిల్ బాబా పాదములు పట్టుకుని నేను నా జీవితముపై ఆశ వదులుకున్నాను నేనెప్పుడు మరణించదనో దయచేసి చెప్పుడు అనెను దాక్షిణ్యమూర్తి యొక్క బాబా నీవు ఆతురపడవద్దు నీ చావు చీటి తీసివేసి తిని త్వరలో బాగుపడలేవు కానీ తాత్యాకోతే పాటిలు కూర్చి సంశయించుతున్నాను అతడు పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరం విజయదశమి నాడు మరణించును ఇది ఎవరికి తెలియనీయకు తెలియనియకు వానికి కూడా చెప్పవద్దు చెప్పినచో మిక్కిలి భయపడును అనేది దాదా జబ్బు కుదిరెను కానీ అతడు తాత్యా గురించి సంశయించిచుండాను ఏలనా బాబా మాటకు తిరుగులేదు కనుక తాత్య రెండు సంవత్సరములలో మరణము చెందుననుకున్నాను దీనిని రహస్యముగా మించాను ఎవరికి నీ తెలియనియ్యలేదు కానీ బాలాషింపికి మాత్రమే చెప్పాను రామచంద్రపాటీలు బాలాషింపి ఈ ఇరువురు మాత్రమే తాత్యా గూర్చి భయపడుచుండేరి రామచంద్ర దాదా త్వరలో ప్రక్క నుండి లేచి నడువసాగాను కాలము వేగముగా కదిలిపోయాను పంతొమ్మిది వందల పద్దెనిమిది భాద్రపదము ముగిశాను ఆశ్వర్యమాసము సమీపించుచుండాను బాబా మాట ప్రకారము తాత్య జబ్బు పడాను మంచము పట్టాను బాబా దర్శనమునకై రాలేకుండెను బాబా కూడా జ్వరముతో నుండెను తాత్యాకు బాబాయందు పూర్తి విశ్వాసముండెను బాబా శ్రీహరిని పూర్తిగా నమ్మి ఉండెను దైవమే వారి రక్షకుడు తాత్యా రోగము అధికమయ్యను అతడు కదలలేకపోయాను ఎల్లప్పుడూ బాబానే స్మరించుచుండాను బాబా పరిస్థితి కూడా క్షీణించాను విజయదశమి సమీపించుచుండాను రామచంద్ర దాదాయు బాళాశింపియు తాత్యా గూర్చి మిగుల భయపడిరి వారి శరీరంలో వణక శరీరమంతయు చెమటలు పట్టెను బాబా నుడివిన ప్రకారము తాత్యా చావు దగ్గరకు వచ్చిననుకుని విజయదశమి రాణే వచ్చాను తాత్యా నాడి బలహీనమయ్యాను త్వరలో ప్రాణము విడుచునని అనుకొనిరి ఇంతలో గొప్ప వింత జరిగాను తాత్యా నిలచను అతని మరణము తప్పెను అతనికి బదులుగా బాబా దేహత్యాగము చేశాను బారిలో వారు మరణము మార్చుకున్నట్లు కనిపించాను బాబా తన ప్రాణమును తాత్యా కోసం జనులు జనులనుకుని బాబా ఎందుకిట్లు చేసినో బాబాకే తెలియను వారి కృత్యములు అగోచరములు ఈ విధముగా బాబా తమ సమాధిని సూచించిరి తమ పేరుకు బదులు తాత్యా పేరు తెలిపిరి ఆ మరుసటి ఉదయము అనగా అక్టోబర్ పదహారవ తేదీన పండరీపురములో దాసగణకు బాబా స్వప్నమును సాక్షాత్కరించి ఇట్లనిరి మసీదు కూలిపోయినది వర్తకులు నన్ను చాలా చికాకు పెట్టిరి కనుక ఆ స్థలమును విడిచిపెట్టినాను ఈ సంగతి నీకు తెలియచేయటై వచ్చినాను వెంటనే అక్కడికి పొమ్ము నన్ను చాలినన్ని పుష్పములు చే కప్పము సిరిడి నుంచి వచ్చిన ఉత్తరమూలన కూడా దాసగనుకి ఈ సంగతి తెలిసింది అతడు వెంటనే శిష్యులతో సిరిడికి చేరను భజన కీర్తన ప్రారంభించాను బాబాను సమాధి చేయుటకు ముందు రోజంతయూ భగవన్నామ స్మరణ చేశాను భగవన్నామ స్మరణ చేయుచు ఒక చక్కని పువ్వుల హారమును స్వయముగా గుచ్చి దానిని బాబా సమాధిపై వేశాను బాబా పేరుతో అన్నదానము చేశాను లక్ష్మీబాయి సింధేకు దానము దసరా లేదా విజయదశమి హిందువులకు గొప్ప శుభ సమయము ఈ దినమున బాబా సమాధి చెందుటకు నిశ్చయించుకున్నట మిగుల సవ్యముగానున్నది కొన్ని దినముల నుండి వారు వ్యాధిగ్రస్తులుగా నుండేరి లోపల మాత్రము పూర్ణ చైతన్యులుగా నుండిరి చివరి అప్పుడు హఠాత్తుగా ఎవరి సహాయము లేకుండా లేచి కూర్చుండి మంచి స్థితిలోనున్నట్లు కనపడిరి స్థితి దాటినదని బాబా కోలుకునుచుండెనని అందరూ అనుకునిరి తాము త్వరలో సమాధి చెందేదేమని బాబాకు తెలియను కాన లక్ష్మీబాయి సిందేకు కొంత ద్రవ్యమును దానము చే నిశ్చయించుకునిరి బాబా సర్వజీవ వ్యాపి ఈ లక్ష్మీబాయి సిందే ధనవంతురాలు సుగుణవతి రాత్రింబవళ్ళు ఆమె మసీదులో బాబా సేవ చేయుచుండెను రాత్రి సమయం ముందు భక్త మహర్షాపతి తాత్య లక్ష్మీబాయి సింధే తప్ప తదితరులు ఎవ్వరూ మసీదులో కాలు పెట్టుటకు ఆజ్ఞ లేకుండెను ఒకనాడు సాయంకాలం బాబా మసీదులో తాత్యతో కూర్చునియుండగా లక్ష్మీబాయి సిందే వచ్చి బాబాకు నమస్కరించాను బాబా ఇట్లా నేను ఓ లక్ష్మి నాకు చాలా ఆకలి వేయిచున్నది వెంటనే ఆమె లేచి కొంచెం సేపు ఆగుము నేను త్వరలో రొట్టెని తీసుకుని వచ్చేదా అనేను అని ప్రకారము ఆమె త్వరగా రొట్టే కూర తీసుకుని వచ్చి బాబా ముందర పెట్టాను బాబా దానిని అందుకొని ఒక కుక్కకు వేశాను లక్ష్మీబాయి ఇట్లా అడిగాను ఇది ఏమి బాబా నేను పరిగెత్తుకుని పోయి నా చేతులారా నీ కొరకు రొట్టి చేసేదిని నీవు దానిని నువ్వు తినక కుక్కకు వేసేతివి అనవసరముగా నాకు శ్రమ కలుగు చేసేటివి అందుకు బాబా ఇట్లు సమాధానమిచ్చాను అనవసరముగా వేళ కుక్క ఆకలి తీర్చుట నా ఆకలి తీర్చుట వంటిదే కుక్కకు కూడా కలదు ప్రాణులు వేరు కావచ్చును కానీ అందరి ఆకలి ఒకటియే కొందరు మాట్లాడగలరు కొందరు మూగవానివలే మాట్లాడలేరు ఎవరైతే వారికి భోజనము పెట్టెదరో వారు నాకు అన్నము పెట్టినట్లే దీనిని గొప్ప నీతిగా ఎరుగు ఇది చాలా చిన్న విషయము కానీ బాబా దానివల్ల గొప్ప ఆధ్యాత్మిక సత్యమును బోధించి ఇతరుల గట్టిబాధయు కలగకుండా నిత్య జీవితములో దానిని ఆచరణలో పెట్టుట ఎటులో చూపించేది ఆనాటి నుండి లక్ష్మీబాయి రొట్టె పాలు భక్తి ప్రేమలతో బాబాకు పెట్టుచుండెను బాబా మెచ్చుకొని ఎంతో ప్రేమతో తినుచుండడివారు అందులో కొంత తాను తిని మిగతా రాధాకృష్ణమాయకి పంపుచుండెను ఆమె బాబా భుక్తశేషమునే ఎల్లప్పుడూ తినుచుండెను ఈ రొట్టె కథను విషయాంతరముగా భావించరాదు దీనిని బట్టి బాబా సర్వజీవులయందు గలడని తెలుసుకొనగలము బాబా సర్వవ్యాపి సావు పుట్టుకలు లేనివారు అమరులు బాబా లక్ష్మీబాయి సేవలను జ్ఞప్తి ఎందుంచుకుని ఆమెను మరచిదరెట్లు బాబా తన భౌతిక శరీరమును విడుచుచున్నప్పుడు తన జేబులో చేయి పెట్టి ఒకసారి ఐదు రూపాయలు ఇంకొకసారి నాలుగు రూపాయలు మొత్తము తొమ్మిది రూపాయలు తీసి లక్ష్మీబాయికి ఇచ్చిరి ఈ సంఖ్య ఇరవై ఒకటవ అధ్యాయములోని నవవిధ భక్తులను తెలియచేయును లేదా ఇది సీమోల్లంఘన సమయమున ఇచ్చు దక్షిణ ఎనుకొనవచ్చును లక్ష్మీబాయి సిందే ధనవంతురాల గుటిచే ఆమెకు ధనం అవసరము లేదు కనుక బాబా ఆమెకు ముఖ్యముగా నవవిధ భక్తులను గూర్చి బోధించి ఉండవచ్చును భాగవతము ఏకాదశ స్కంధము దశమాధ్యాయములో ఆరో శ్లోకము పూర్వార్ధమున ఐదు ఉత్తరార్ధమున నాలుగు విధముల భక్తి చెప్పబడి ఉన్నది బాబా ఈ ప్రకారముగా మొదట ఐదు తదుపరి నాలుగు మొత్తము తొమ్మిది రూపాయలు ఇచ్చాను ఒక తొమ్మిదే కాక తొమ్మిదికి ఎన్నో రెట్ల రూపాయలు లక్ష్మీబాయి చేతి మీదుగా వ్యయమైనవి కానీ బాబా ఇచ్చిన ఈ తొమ్మిది రూపాయలు ఆమె ఎన్నటికీ మరువదు మిక్కిలి జాగరూకత మరియు పూర్ణ చైతన్యము కలిగియుండు బాబా అవసానకాలముందు కూడా తగిన జాగ్రత్త పడెను తన భక్తులపై గల ప్రేమానురాగములయందు తగులుకొనకుండునట్లు వారందరినీ లేచి పొమ్మనిరే కాకాసాహెబ్ దీక్షిత్ బాబూ సాహెబ్ బూటీ మొదలగువారు మసీదునందు ఆందోళనతో బాబాను కనిపెట్టుకునియుండెరే కాని బాబా వారిని వాడాకుపోయి భోజనము చేసి రండెనిరే వారు బాబాను విడువలేకుండిరి బాబా మాటను జవదాట లేకుండెరే మనస్సునందు ఇష్టము లేనప్పటికీ వారు పోలేక పోలేక మసీదు విడిచిపోయే బాబా స్థితి అపాయకరముగా నుండెనని వారికి తెలియను కనుక వారు బాబాను మరువుకుండెరే వారు భోజనమునకు కూర్చుండెరే కాని వారి మనస్సు బాబాపై నుండెను వారు భోజనము పూర్తి చేయకమునిపే బాబా తమ భౌతిక శరీరమును విడిచినని వార్త వచ్చాను భోజనములను విడిచి అందరూ మసీదుకు పరిగెత్తిరి బయాజీ కోతేపై బాబా దేహము ఒరిగిండెను వారు నేలపై కానీ తమ గద్దెపై కాని పడలేదు తమ స్థలములో ప్రశాంతముగా కూర్చుండి తమ చేతితో దానము చేయించు శరీరము విడిచిరి యోగులు శరీరము ధరించి ఏదో పని మీద భూలోకముల కోతురు అది నెరవేరిన పిమ్మట వారెంత నెమ్మదిగానూ సులభముగాను అవతరించిరో అంత శాంతముగా వెళ్ళెదరు శ్రీ సాయినాథాయ నమ నలభది రెండవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథా శుభం భవతు